దేశం కావాలని. కానీ స్వాతంత్రం కానీ స్వాతంత్రం రావడంతో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అన్ని రాష్ట్రాలలో జాతీయ జెండా ఎగురవేయడం అది ఆనవాయితీ అయింది. కానీ ఇప్పుడు కొత్తగా ఇంటింటి మీద పెట్టాలని మేము ప్రతిసారి మా ఇంటి మీద జెండా ఎగిరేస్తాం. అదేవిధంగా కార్యకర్తలు వాళ్ళ ఇళ్ళ మీద జెండా ఎగిరేస్తారు. దీనికి కారణం ఏంటంటే ఆ రోజులలో స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది. కానీ ఆనాడు ఉన్నటువంటి నిజాం సర్కార్ ఈ మెయిన్ స్ట్రీమ్లో భారతదేశంలో విలీనం గాను నేను సెపరేట్ దేశం కావాలని ఆలోచన చేసి డెబ్బై తొమ్మిది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వస్తే ఆయన స్వాతంత్రానికి ఒప్పుకోలేదు. కానీ తెలంగాణలో ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నిజాం స్టేట్లో ఎవరు కూడా భయపడి ఆనాడు సాయుధ పోరాటం అని కొందరన్నారు. ఆ తర్వాత జరిగిన సంవత్సరం పొడు కొందరేమో దాన్ని లిబరేషన్ అంటున్నారు, కొందరేమో సాయుధ పోరాటం అంటున్నారు. కానీ వల్లాలనే గ్రామం, శాలిగౌరారం మండలం, తుంగతుర్తి అనే అసెంబ్లీ సెగ్మెంట్లో సూర్యాపేట జిల్లాలో ఒక వింత జరిగింది. వింత ఏమిటంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వస్తే జెండా ఎవరు ఎగిరేయలేదు అని విద్యార్థులు నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో వల్లాల అనే గ్రామంలో ఒక స్కూల్ ఉన్నది. ఆ స్కూల్ పిల్లలు అందరూ బడుగు బలైన వర్గాల పిల్లలే పది మంది, అరే మనం కూడా జెండా ఎగిరియాలి, మన దేశభక్తి ఉండాలి అనే ఆలోచనతో పది మంది బడుగు బలైన వర్గాలే జెండా ఎగిరేసారు. ఇది తెలుసుకున్నటువంటి ఆనాడు ఉన్నటువంటి నిజాం పోలీసు, అది రజాకర్లా పోలీసా తెలియదు కానీ గుర్రాల మీద వచ్చి ఆరుగురిని స్కూల్లో షూట్ చేసి చంపేశారు. మిగతా నలుగురిని ఊళ్ళల్లో దేవులాడి వాళ్ళని కూడా చంపేశారు. ఈ సంగతి ఎవరికి తెలియదు. గతం టూ ఇయర్స్ కింద నేను ఒక ప్రాంతానికి వెళ్తే ఒక పెద్ద మనిషి చెప్పిండు, అయ్యా ఈ వల్లాలలో ఒక వింత జరిగింది, పది మందిని చంపేసిందంటే తెలుసుకొని ఆ స్కూల్కు పోయినా, ఆ ప్రాంతం చూసిన, ఏడ చంపిండ్రు, ఏడ శవాలు ఉన్నాయి అన్నీ చూశాను. నాకు ఒక ఆలోచన వచ్చింది, అరే దేశభక్తి అంటే అప్పటి నుంచే ఉన్నది, స్వాతంత్రం దేశభక్తి సెల్ఫ్ రెస్పెక్ట్లో ఉండాలని ఆలోచన చేసిన పది పిల్లలు ఆ స్కూల్కి పోయి తెలుసుకొని ఆ తర్వాత కంటిన్యూస్గా ఆ ప్రాంతానికి వెళ్ళడం, ఆ లోకల్ ఉన్న నాయకులు సర్పంచులతో మాట్లాడి మొన్న ఫోర్టీన్త్ మేకు మేము ఫౌండేషన్ వేయడం జరిగింది. అక్కడ ఉన్న లోకల్ ఎంపీ అదేవిధంగా శాసనసభ్యులు కలిసి ఫౌండేషన్ వేశాము. ఇవాళ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దిన సందర్భంలో నేను ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ కూడా కోరడం జరిగింది. ఎందుకంటే ఇరవై నాడు రాజీవ్ గాంధీ జన్మదినం తర్వాత, ఎందుకంటే మహేష్ కుమార్ గౌడ్, మీనాక్షి నటరాజన్ గారు ఇరవై నాలుగు నుంచి మళ్ళా వాళ్ళ పాదయాత్ర ఉంది కాబట్టి ఈ లోపల ఇరవై రెండు కానీ ఇరవై మూడు కానీ మహేష్కు ఇప్పుడే మాట్లాడిన తప్పనిసరిగా ముఖ్యమంత్రి కూడా లెటర్ రాశాను, అదేవిధంగా మీనాక్షికి రాశాను, మీనాక్షి నటరాజన్ రాశాను. కానీ హనుమంతరావు నేను రాలేను అని ఆమె చెప్పడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు వస్తే, పిసిసి ప్రెసిడెంట్ వస్తే ఒక వాతావరణం ఏర్పడుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న మినిస్టర్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, శాసనసభ్యులు అందరూ కూడా దానికి రావాలని కోరుతున్నా. ఎందుకంటే ఇది దేశభక్తి అనేది ఆనాడే ఉన్నది. ఈ దేశభక్తిలో ఎంతమంది చనిపోయినరో వాళ్ళ గురించి ఎవరికి తెలియదు. సాయుధ పోరాటం అన్న వాళ్ళకు తెలియదు, లిబరేషన్ అన్న పార్టీలకు కూడా తెలియదు. కనుక దీన్ని ఈయన ముఖ్యమంత్రి గారు వచ్చి అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ రావాలని కోరుతున్నా. నేను మళ్ళా ముఖ్యమంత్రి గారిని కూడా పర్సనల్గా కలుస్తాను. ఎందుకంటే ఇది ఒక హిస్టరీ. పది మంది ఆ రోజుల్లోనే దేశభక్తి ఉన్నదని స్టూడెంట్స్ జెండా ఎగిరేసిండ్రు. అక్కడ నేను ఈ ఐదారు నెలల లోపల స్తూపం తయారైంది. ఆ స్తూపం మీదనే పర్మనెంట్ జెండా, జాతీయ జెండా ఆ స్కూల్లో పెట్టాలనేది తయారు చేశాను. రేపే పోయి మళ్ళొకసారి చూసి ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది వస్తే ఒక నేషనల్ ఇంట్రెస్ట్, ఇది ఎవరు గుర్తించలే వాళ్ళను. అందుగురించి ఆ పది మంది కుటుంబాలకు సరి అయిన న్యాయం జరగాలని, అదేవిధంగా ఆ కుటుంబంలో ఉన్న వారికి టూ బెడ్రూమ్ కూడా ఇవ్వడానికి నేను శ్రీనివాసరెడ్డి గారిని కోరుతాను, అదేవిధంగా ముఖ్యమంత్రిని కోరుతాను. ఎందుకంటే సాక్రిఫైస్ అనేది అప్పటి నుంచే ఉన్నది. కానీ ఇవాళ కొందరు కొత్తగా ఎన్ని ఎన్నడు జెండాలు ఎక్కించిండ్రో తెలియదు. ఎప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి వారికి ఈ సంగతే తెలియదు. కానీ ఒక పెద్ద మనిషి ఆయనాడు ఆ రోజులలో ఆ సావును చూసిన పెద్ద మనిషి చెప్పాడు కాబట్టి అక్కడ స్తూపం కట్టించాను. ఆ స్తూపం మీద జాతీయ జెండా, ఎందుకంటే వచ్చే తరం వారికి తెలియాలి దేశభక్తి ఏమిటని. కొందరికి కొన్ని రోజుల వరకు స్వాతంత్రం వచ్చినా పదిహేను ఇరవై ఏళ్ళు జాతీయ జెండా తెలియదు, మూడు రంగుల జెండా తెలియదు. ఇవాళ మేమే జెండా ఎగిరేస్తున్నాం అంటే ఇంటి మీద అనేది కొత్త ఆలోచన వారికి వచ్చింది. ఏదైనా జాతీయ జెండాకు గౌరవం, స్వాతంత్రానికి గౌరవం ఇవ్వాలనేది నా ముఖ్య ఉద్దేశం. దీన్ని నేను ఎన్నో రోజుల నుంచి ప్రయత్నం చేసి ఫైనల్గా కట్టడం జరిగింది. ఇక కేవలం ఆ పది మంది పేర్లు, చనిపోయినటువంటి వాళ్ళ పేర్లు, అదేవిధంగా ఇనాగ్రేషన్లో ఎవరెవరు వస్తున్నారు వాళ్ళందరి పేర్లు రాయడం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు వస్తే ఒక నేషనల్ మెసేజ్, ఎందుకంటే బీసీల గురించి నలభై రెండు పర్సెంట్ ఇస్తా అన్నాడు, దాన్ని ఇచ్చి తీరుతా అంటున్నాడు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దీనికి ఎందుకు ఒప్పుకుంటలేదో నాకే అర్థమైతే లేదు. మీరు చెయ్యరు, ఇవాళ బీసీలు తరతరాల నుంచి అణగదొక్కబడుతున్నారు. దాన్ని గుర్తించినటువంటి రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమం తీసుకున్న భారత్ జోడో యాత్రల దాన్ని ఇంప్లిమెంట్ చేసిన ముఖ్యమంత్రి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఓబీసీ బీసీ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఇనిషియేటివ్ తీసుకున్నారు. నేను పది జిల్లాలు తిరిగే ఎట్టి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ సందేశం ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయమంటే తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు ఎన్నికలు రాకముందే కామారెడ్డిలో ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో కర్ణాటక సిద్ధరామయ్య గారి సమక్షంలో నలభై రెండు బీసీలకు లోకల్ బాడీలో ఇస్తున్నారు. దాన్ని తప్పనిసరిగా నెరవేర్చే చేయడానికి మా ముఖ్యమంత్రి కంకణం కట్టుకున్నాడు. దానికి ఒక బీసీ నాయకుడుగా గతంలో ఇంకొకసారి చెప్తున్నా, గతంలో కూడా యూపీఏ చైర్పర్సన్ ఆనాడు ఉన్నటువంటి కోర్టు, సుప్రీంకోర్టు అన్నది there is no reservation I I T ఐఐఎంలు అన్నారు. కానీ రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేస్తే అదే సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ చెప్పి బిల్లు పార్లమెంట్లో పెడితే అది పాస్ అయింది. ఇవాళ ఒక్కొక్కరు లక్ష ఇరవై వేల జీతాలు సంపాదిస్తున్నారు ఐఐటీల, అదేవిధంగా All India Institute of Medical సైన్సెస్లో చదువుతున్నారు. ప్రతి మీటింగ్లో మన నాయకులు తప్పనిసరిగా యూపీఏ చైర్పర్సన్ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది, ఇప్పుడు జరగబోయేది కూడా ఏదైతే రాహుల్ గాంధీ నిర్ణయం తీసుకున్నాడో కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ప్రజల సమస్య తెలుసుకొని వారికి న్యాయం చేయాలంటున్నారు. దీనికి తప్పనిసరిగా స్వాతంత్రం ఇవ్వాల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం కాబట్టి ఇదే రోజు అందరికీ తెలవాలి. ఆనాడే దేశభక్తి ఉన్నది యువకులలో, వాళ్ళు జెండా ఎగిరేస్తే వాళ్ళని చంపేసిర్రు కనుక దానికి తప్పనిసరిగా స్తూపానికి వాల్యూ ఉండాలి. వచ్చే తరం వారు కూడా అరే జాతీయ ఈ దే ఈ భారతదేశం నాది, ఇది నా కర్తవ్యం అని ప్రతి ఒక్కరికి ఈ మెసేజ్ పోవాలని మీడియా ద్వారా చెప్తున్నా. రేపు మళ్ళీ ఒకసారి ఆ ప్రాంతానికి పోయి అందరితో కలిసి డేటు తప్పనిసరిగా మా ముఖ్యమంత్రి గారు రాజీవ్ గాంధీ ఏది బర్త్డేకి వస్తాడు, ఏది ఇరవై నాడు ఏది సోమాజిగూడలో జరుగుతుంది. ఆ తర్వాత మా ముఖ్యమంత్రి గారు సెక్రటరియట్ ముందు కూడా ఏది స్టాచ్యూ పెట్టారు రాజీవ్ గాంధీది. దీని తర్వాత అక్కడికి కూడా రావాలని కోరుతున్నా. దీంతో పాటు వల్లాల విలేజ్ అని కూడా వచ్చి ఆయన ఇనాగ్రేషన్ చేస్తే అది హిస్టరీలో ఉండిపోతుంది. వచ్చే తరం వారికి అరే మా ముఖ్యమంత్రి మంచి పని చేశాడు, మమ్మల్ని గుర్తించాడు అని. అందరు పేదోళ్ళే, బీసీ ఎస్సీలు ఎస్సీలే ఉన్నారు, ఎవరు కూడా అందరు పేదవాళ్ళే ఎక్కించారు కాబట్టి వాళ్ళకి గుర్తింపు ఇవ్వాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నలభై రెండు పర్సెంట్ ఓబీసీలకు రిజర్వేషన్ అన్నాడు కాబట్టి ఆయన చేతుల మీదుగా తప్పనిసరిగా ఈ కార్యక్రమం జరగాలని ఇప్పుడే మహేష్ తోటి కూడా మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమం ఇది హిస్టారికల్, ఎవరికి తెలియదు. మొత్తం మీద నాకు ఒక భగవంతుడు అదృష్టం ఇచ్చిండు ఈ కార్యక్రమం చేయడానికి. వచ్చే తరం వారికి ఒక ఒక ప్లేస్ అయిపోతుంది ఎవరిదైనా. రే స్వాతంత్రంలో ఈ ఊర్లో జెండా ఎగిరేసినందుకు చంపేసిర్రని ప్రతి పౌరుడు కూడా చూడడానికి రావాల్సినటువంటి ఆడ స్తూపము. ఆ స్తూపం పైన పర్మనెంట్ జెండా, ఎప్పుడు జాతీయ జెండా రెపరెపలాడుతుంది. ఆ స్కూల్కి వచ్చే పిల్లలందరూ కూడా సంతోషంగా ఉన్నారు, ఆ ఊర్లో కూడా సంతోషంగా ఉన్నారు. రేపు తప్పనిసరిగా ఆ ప్రాంతానికి పోయి అందరి నాయకులతోటి, లోకల్ ఎమ్మెల్యే కానీ అదే ఎంపీతోటి కూడా అందరితోటి మాట్లాడి ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం తప్పనిసరిగా ఈ స్తూపానికి ఇనాగ్రేషన్కు రావాలని కోరుతున్నా కోరుతున్నా కోరుతున్నా. రైట్.